నందు మిక్కిలిగా ప్రేమబడు ప్రియమైన సహోదరి సహోదరులారా, ముఖ్యంగా ఈనాటి పట్టణాన్ని మనం గమనించినట్లయితే సువిశేష పట్టణాన్ని నికోదేము అనేటువంటి వ్యక్తి ప్రభు దగ్గరికి వచ్చి ఆయన ఏమంటున్నాడు, నీవు ఇంత గొప్ప కార్యాలు చేస్తున్నావంటే నువ్వు సామాన్యునివని కాదు, నీవు చాలా చాలా అద్భుతాలు చేస్తున్నావు. ఈ అద్భుతాలు చేస్తున్నావంటే నీవు పవిత్రాత్మతో నింపబడినటువంటి వ్యక్తివి, మేము ఎదురు చూస్తున్నటువంటి మెస్సయ్యావు నువ్వే అని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది. ఈ నికోదేము ఒకానొక సందర్భంలో అదే యేసు ప్రభువుని చూసి ఏమంటున్నాడంటే, ఏదైనా నజరేతు నుండి మంచి జరుగుతుందా అంటే అక్కడ నుండి జరగదు అని చెప్పినటువంటి వ్యక్తి ఈయన. అంటే నజరేతు నగరంలో నుండి మంచే జరగదు, అక్కడ మంచి వాళ్ళే లేరు అని చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు ప్రభు దగ్గరకు వచ్చి నీవు ఇంతగా గొప్ప గొప్ప కార్యాలు చేస్తున్నావే అంటే నీలో ఆ పవిత్రాత్మ దేవుడు ఉన్నాడు, నీవు నిజంగా దైవ కుమారుడివే, దేవుని కుమారుడివే అని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు నేను ఈ మాటల ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, అక్కడ ప్రభువు కూడా చెప్తున్నాడు. ఆయన చెప్పిన ఆన్సర్కి ఇమ్మీడియట్గా ఆ ప్రభు ఏం చెప్తున్నాడంటే, ఇదిగో నీవు నేను చేసిన పనులను గుర్తించి ఇలా మాట్లాడుతున్నావంటే అది ఏ విధంగా మాట్లాడుతున్నావంటే పవిత్రాత్మ ప్రేరణ ద్వారా నువ్వు మాట్లాడుతున్నావు, ఆత్మతో నువ్వు అభిషేకింపబడుతున్నావు అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఆయన ఏమంటున్నాడు, ఆత్మతో ఆత్మతో అభిషేకింపడం అంటే మళ్ళీ తల్లి గర్భంలో నుండి పుట్టడమా ఏంటి? ఆల్రెడీ నేను ముసలి వాళ్ళు అయిపోయినాము, ముసలి వాళ్ళు అయిపోయిన వాళ్ళు మళ్ళీ వాళ్ళు తిరిగి ఏ విధంగా జన్మిస్తారు ఆత్మతో జన్మించడం అంటే అని చెప్పేసి అక్కడ అడుగుతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఏదేమైనప్పటికీ నేను ఈ మాటల్లో అర్థం చేసుకున్నది ఏంటంటే, ప్రభువు చూసేది ఒకవైపు అయితే మనిషి చూసేది ఇంకొక వైపు. మనిషి మానవుని యొక్క బలహీనతలను చూస్తాడు. ఈ నికోదేము కూడా ప్రభువు ముఖ్యంగా ఆ ప్రభువు వచ్చినటువంటి ఆ ప్రదేశాన్ని, ఆ నగరాన్ని బట్టి అక్కడ మంచి జరగదు, మంచి వాళ్ళు లేరు అని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ప్రభు అలా కాదు. ప్రభు దృష్టి ఏంటంటే మానవుని యొక్క బలహీనతలని కూడా ఆయన లెక్క పెట్టక మానవుని ఆ బలహీనుల్ని బలవంతుల్ని చేస్తాడు. అది ప్రభువు పిలుచుకున్నప్పుడు వాళ్ళు ఎంత బలహీనులైనప్పటికీ ప్రభువు యొక్క పని పని నిమిత్తము ప్రభువు వారిని బలవంతులను చేస్తాడు, పవిత్రపరుస్తాడు. అందుకే మనకు పలు సందర్భాలు మనం చూస్తాం, నేను మాతృగర్భమున రూపొందక మునిపే నీవు నన్ను ఎన్నుకున్నావు అని. అంటే ఈరోజు ఒక గురువుగా, ఒక కన్యాస్త్రీగా అవుతున్నారంటే అది దేవుడు మన అమ్మ కడుపులో పుట్టక మునిపే దేవుడు మనకంటూ ఒక ప్రణాళికను రాసి పెట్టాడు. అప్పుడే మనల్ని పవిత్రం పరిచాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు సంఘ ప్రార్థనలో నేను ఒక మాట చెప్పాను. పవిత్రుడవైన తండ్రి, నీవు అయోగ్యుడనైన నన్ను క్రీస్తు శాశ్వత యాజకత్వంలో భాగము పొందుటకు నీవు ఎన్నుకున్నావు అని. కాబట్టి ఈరోజు ఇక్కడ గురువులైనంత మాత్రాన మేమేదో పైనుంచి ఊటి పన్న ఊడిపన్నామని కాదు. కన్యాస్త్రీలు కానీ గురువులు కానీ ఈ విషయానికి వస్తే ఆడ వాక్యం క్లియర్గా చెప్తుంది, అయోగ్యులమైనటువంటి మనల్ని దేవుడు యోగ్యులను చేస్తున్నాడు. ఎందుకు? మన బలహీనతలను బట్టి కాదు, ఆయన అపారమైనటువంటి ప్రేమ మన పైన కృమ్మరించడం ద్వారా ఆ విధముగా ఆయన ప్రేమను బట్టి ఈరోజు మనమందరం కూడా బలవంతులము, పవిత్రులము, అయో యోగ్యులము అవుతున్నాము. ఇందులో ఎవరిదయ్యా క్రెడిట్ అంటే నాదో, నా తల్లిదండ్రులదో, లేదా నన్ను ఎవరో ప్రేరేపించడం వాళ్ళది కాదు. ఇక్కడ అల్టిమేట్లీ దేవుడు ఆయన ఆయన అప్పర్ హ్యాండ్ తీసుకుంటున్నాడు, ఆయన మనల్ని పిలుచుకుంటున్నాడు, ఆయనకు నచ్చినట్టుగా మనల్ని మలుచుకుంటున్నాడు. అదే ప్రభు ప్రతి ఒక్క గురువుతో గురువుతో చేసేటువంటి పని. ముఖ్యంగా ఈనాటి ఒక వాక్యాన్ని మనం విన్నట్లయితే పోప్ ఫ్రాన్సిస్ గారు ఈ విధంగా చెప్తాడు, Priest are called to be the salt of the earth and light of the world అని. ప్రతి ఒక్క గురువు భూమికి ఉప్పు వలె, లోకానికి వెలుగు వలె ఉండాలి అని. భూమికి ఉప్పు వలె, లోకానికి వెలుగు వలె ఉండాలని ఆ పోపు గారు చెప్తారు. క్రీస్తు ప్రభు చెప్పినటువంటి మాటల్ని ఈరోజు ప్రతి గురువు ఈ విధంగా ఉండాలని పోపు గారు కూడా చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ సాల్ట్ అంటేనే మనకు గుర్తొచ్చేది ఏంటంటే, ప్రియమైన సహోదరి సహోదరులారా, సముద్రంలో నుండి ఆ ఉప్పు సముద్రం నీటిలో ఉన్నప్పుడు మనకు దాని విలువ తెలీదు, దాన్ని ఉప్పుగా పరిగణించం, అది ఒక నీరులాగానే పరిగణిస్తాం. ఆ ఉప్పు ఒకవేళ ఆ నీటిని మనం రుచి చూసినప్పుడు అందులో ఉప్పు శాతం ఉంది అని చెప్తాం, కానీ ఉప్పు అని చెప్పం, దాటిని నీటిగానే పరిగణిస్తాం. ఆ విధంగానే ఒక గురువు కానీ ఒక కన్యాస్త్రీ కానీ సంఘంలో ఉన్నప్పుడు సంఘంలో ఉన్నప్పుడు పెద్దగా విలువ ఉండదు. ఎప్పుడైతే వారు దేవుని పిలుపునందుకొని ఈ సంఘాన్ని, ఈ ఇంటిని వదిలిపెట్టి, ఇదిగో నేను దేవుని కోసము, నేను ఆ దేవుని సేవ చేయడం కోసము నేను పిలువబడ్డానని ఎప్పుడైతే ముందుకు వస్తారో అప్పుడే వారికంటూ ఒక ఐడెంటిటీ అనేది ఉంది. ఆ ఐడెంటిటీ ఏంటంటే వారు క్రీస్తు ప్రభువుని సూచిస్తున్నారు.
కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సముద్రంలో నుండి ఉప్పును ఎప్పుడైతే వేరు చేస్తామో అప్పుడే ఆ ఉప్పుకు కొంచెం విలువ అంటూ ఉంటుంది. ఆ విధంగా మనం కూడా ప్రభు అంటున్నాడు, ఇదిగో నీ తల్లిని కానీ తండ్రిని కానీ బిడ్డను కానీ భూములను కానీ బుట్టలను కానీ భార్యను కానీ ఇట్లా ఏది కూడా అన్నిటిని కూడా నువ్వు వదిలిపెట్టండి, వదిలిపెట్టి నన్ను అనుసరిస్తేనే నీకు పరలోక రాజ్యంలో స్థానం ఉంటుంది అంటున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యం ద్వారా ప్రభువు సాల్ట్ ఆఫ్ the earth అని అంటున్నాడంటే మనము భూమికి ఉప్పు వలె ఉండాలంటే ఇలాంటి ఇహలోకమైనటువంటి జీవితం జీవించకుండా మనము ప్రత్యేకంగా ఎన్నుకొనబడ్డాము, ప్రభువు కోసం పిలువబడ్డాము. కాబట్టి ఇలాంటి ఓన్లీ ప్లస్ అటాచ్మెంట్స్ అనేటివన్నీ మనకు ఉండకూడదు అనేదే ప్రభు మనందరికీ కూడా ఇచ్చేటువంటి సందేశం. ఇక రెండవదిగా మనం చూస్తాం, ఈ ఉప్పును ముఖ్యంగా ఒక కర్రీలో వేసినప్పుడు అది కలిసిపోతుంది, మంచి రుచికరంగా టేస్ట్ ఇస్తుంది. ఈరోజు మనిషి కూడా ఒక గురువుగా నేను లేదా కన్యాస్త్రీలుగా లేదా ఎవరైనా సరే ఒక గృహస్థ క్రైస్తవులుగా ఒక పని చేస్తున్నప్పుడు, ఇదిగో నేను పని చేశాను కదా, నా పనిని గుర్తించలేదు, నా పేరు ఎవరు చెప్పలేదు, కాబట్టి అలాంటి ఆలోచనలతో ఉండకూడదు. ఉప్పు కూడా కర్రీలో పడినప్పుడు నన్ను ఎవరు గుర్తించలేదని కొంచెం ఎక్కువ పడింది అనుకో, ఏమవుతుంది? గుర్తిస్తారు, కానీ ఎవరు తినరు, అందరూ పడేస్తారు. కాబట్టి దాన్ని ఎంత గుర్తించాలంటే అంతే గుర్తించాలి, ఎంత అవసరం ఉందో అంతే మనం తీసుకోవాలి. ఈరోజు మన సేవను బట్టి కూడా ప్రభువు ఏమంటున్నాడు, ఇదిగో నిన్ను ఎవరైతే ఆహ్వానిస్తారో వాళ్ళ ఇంట్లోకి మీరు వెళ్ళండి, ఎవరైతే ఆహ్వానించారో అక్కడ ఏమని చెప్తున్నాడు, ఆ ఊరి పొలిమేరకు వెళ్ళి నీ కాలికంటిన దుమ్మును దులిపి మీరు వెళ్ళిపోండి అంటున్నాడు. అంటే ఈరోజు మనం ఒక చోట పనిచేస్తున్నామంటే అక్కడ మనకి అది మంచా చెడా అది దేవుడి కెరుక. కానీ నీవు ఏదైనా మంచి తీసుకుపోతే తీసుకుపో, ఒకవేళ నీకు చెడు ఉందంటే ఆ కాలికి దుమ్మును దులుపమన్నట్టుగా ఆ చెడును అక్కడే మనం వదిలేసిపోవాలి. అదే ప్రభువు దీని నుండి మనకు నేర్పించేది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విధముగా ప్రభు ఏమంటున్నాడంటే మనమందరం కూడా ఏ విధంగా ఉండాలి? నేమ్ ఫేమ్, పేరు కోసమో ప్రఖ్యాతుల కోసమో పరువు ప్రతిష్టల కోసమో మనం పని చేయకూడదు. మనము ప్రభువు కోసం పనిచేసేటువంటి బిడ్డలుగా మనం జీవించాలనేదే ప్రభు మనల్ నుండి ఆశించేది. ఇంకా మనము థామస్ అక్వినా ఏమని చెప్తారంటే, Priest is the mediator between God and man అని చెప్తాడు. అంటే ఒక గురువు అనేవాడు దేవునికి ప్రజలకు మధ్య సమన్వయకర్తగా ఉండాలి. నేను గురువు అయినప్పుడు ఒకసారి ఒక ఫాదర్ ఇలా అన్నారు, ఫాదర్ సర్వేశ్వర రెడ్డి అని, ఆయన లేరులే ఇప్పుడు చనిపోయారు. ఆయన ఏమన్నారంటే, ఇదిగో ఫాదర్, ఎవరైనా నీ దగ్గరకు వచ్చి ఏదో మా బిడ్డకు కాలేజ్ ఫీజు కట్టాలి, లేదా నాకు ఇల్లు లేదు, లేదా పైన రూఫ్ లేదు, ఏదన్నా కొంచెం సహాయం చేయండి, బిల్డింగ్ లేదు, ఇల్లు కట్టియండి, ఇట్లా బట్టలు ఇవ్వండి అని అడుగుతున్నారంటే నీవు ఒక వాళ్ళ దృష్టిలో ఒక మనీ మైండెడ్గా, ఈ ఫాదర్ దగ్గర ఎప్పుడు డబ్బులు ఉంటుంది కాబట్టి ఈయనను అడిగితే డబ్బే సహాయం చేస్తాడు, ఆయనకున్నది ఏంది, డబ్బు ఉంది కాబట్టి ఈయనను డబ్బులే అడగాలని ఆ విధంగానే నిన్ను అడుగుతారు. కాబట్టి నీవు ఆ విధంగా జనాలకు కనిపించొద్దు. ఇంకొకసారి అంట కొంతమంది వచ్చి అడుగుతారంట, ఏమని? ఫాదర్ నా కోసం ప్రార్థన చేయండి, నాకు మంచి జాబు రావాలని ప్రార్థన చేయండి, ఇదిగో నేను చాలా కష్టాల్లో ఉన్నాను, నా కోసం ప్రార్థన చేయండి అని కొంతమంది ప్రజలు కొంతమంది గురువులను చూసి అడుగుతారంట. అంటే ఆ గురువు ఏ విధంగా కనపడ్డాడు? ఆ గురువు వారందరికి కూడా ప్రార్థనాపరుడుగా, ఇదిగో ఈయన ప్రా ఈయన కాడ ఉండే ఒక నిధి అది ఏంటంటే అది ప్రార్థన. లేదా వాక్యం లేదు ఫాదర్, మాకు సరిగా వాక్యం అందట్లేదు, మాకు వాక్యం చెప్పండి, ఈయన మంచిగా వాక్యం చెప్పగలడు. కాబట్టి ఈరోజు నీ ప్రవర్తనను బట్టే నీ నీ సంఘం నిన్ను అడుగుతారు. అది నిన్ను అడిగే విధానంలోనే నీ క్యారెక్టర్ ఏంటో డిసైడ్ చేస్తుందని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది ఆ ఫాదర్ గారు, ఫాదర్ సర్వేశ్వరరెడ్డి. ఈరోజు నిజం ఇది. గురువుల్లో కూడా మీరు డబ్బు కాదు ఆశించాల్సింది, గురువులు ఉండేదే ప్రార్థించడానికి. ఏమని చెప్పారు? Is a mediator between God and man అని చెప్పారు. అంటే ఆయన దేవుని యొక్క ప్రతినిధిగా ఉన్నప్పుడు దేవుని నుండి దీవెనలు పొందుకోవడం కోసము మీరు ప్రార్థన అడగాలి. డబ్బు చేయండి స్వామి, స్కాలర్షిప్ పెట్టండి స్వామి, స్పాన్సర్ పెట్టండి స్వామి, ఇది కాదు కావాల్సింది, అది సెకండరీ. దానికంటే ముందుగా ప్రార్థించమని అది మనం అడగాల్సింది. కాబట్టి ఇక మూడవదిగా జాన్ క్రిసోస్తం, పునీత జాన్ క్రిసోస్తం గారు ఏం చెప్తారంటే, ఈ priest sin, all people will sin. Every man must render an account of his own sins, but the priest are responsible for their for the sins of others. ఈ వాక్యం ఏం చెప్తుందంటే, గురువులు తప్పు చేస్తే ఆటోమేటిక్గా ప్రజలు కూడా తప్పు చేస్తారంట. అంటే ఒక ఆదర్శంగా ఉన్నటువంటి వ్యక్తి తప్పు చేస్తే వాళ్ళని చూసి ఆ ప్రజలు కూడా అట్లే పోతారు. అందుకే కదా కాపరి ముందు నడిస్తే గొర్రెలు వెనుక నడుస్తాయంట. యోహాను శుభవార్త పదవ అధ్యాయము అక్కడ మూడవ వచనంలో చెప్పబడింది, నాలుగో వచనంలో చెప్పబడింది. చదువుతారా? తన గొర్రెలను అన్నింటినీ బయటకు తోలుకొని వచ్చిన పిదప వాడు వానికి ముందుగా నడుచును.
ఆ గొర్రెలు వాని స్వరమును గుర్తించి అతని వెంట వెళ్తాయి అని అక్కడ చెప్పబడింది. ఇక్కడ ఈ వాక్యం ద్వారా మనకేమర్థమవుతుందంటే, కాపరి ముందుగా నడుస్తాడు. కాపరి ముందుగా నడుస్తాడంటే కాపరి మంచి మార్గంలో నడిస్తే ప్రజలు కూడా మంచి మార్గంలో నడుస్తారు. కాపరి చెడు మార్గంలో నడిస్తే ప్రజలు కూడా ఆ విధంగానే నడుస్తాడు. కాపరి ఆ గొర్రెలకు ఆయన అటు ఇటు వంకర మార్గంలో పోయిననుకో గొర్రెలు కూడా అటే పోతాయి. ఒక గొర్రె ముందు పోయిందనుకో, తప్పు తప్పుడు మార్గంలో పోయిందనుకో, అన్ని గొర్రెలు అంతే. కాబట్టి జాన్ క్రిసోస్టమ్ గారు చెప్పే మాట ప్రకారం బడి ఇక్కడ ఏంటంటే, గురువు ఆదర్శంగా లేకపోతే తన సంఘమంతా కూడా అలాగే పాడుపడిపోతుంది. కాబట్టి ఈరోజు ఒక మనిషి తప్పు చేసినప్పుడు ఆ తప్పులకి ఆయనే రెస్పాన్సిబుల్. కానీ ఈరోజు ఆ సంఘం తప్పు చేసినప్పుడు అది గురువే రెస్పాన్సిబుల్ అంట. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మాటల ద్వారా ప్రభువు మనకేం చెప్తున్నాడంటే, ఈ పునీతుడు మరియు యేసు ప్రభు మనకు చెప్పే మాటలు ఏంటంటే, కాపరి ఆదర్శంగా ఉండాలి. ప్రార్థించుటలో, పని చేయుటలో, సహాయం చేయుటలో, అన్నిటిలో ఆదర్శంగా ఉండాలి. అట్ the same time ఆయన కూడా ఒక మనిషి అని గుర్తించండి. ఒక మనిషి కాబట్టి కొన్నిసార్లు లోపాలు ఉంటాయి, నాలో ఉంటాయి, మీలో ఉంటాయి, మనందరిలో ఉంటాయి. మనమందరం కూడా మానవులం. కాకపోతే ఈ మానవులమైనటువంటి మనల్ని పవిత్రులను చేస్తూ చేసేది ఒకటే, అది ప్రార్థన, దివ్యబలి పూజ. కాబట్టి ఈ గురువులు ప్రార్థన చేసినప్పుడు ఆ బలహీనతలన్నీ కూడా క్రమక్రమంగా తగ్గిపోయి వాళ్ళు పవిత్రం చేయబడతారు. ఆ విధంగా ఆ పుణ్యం అనేది వాళ్ళకు వస్తుంది. ఆ విధంగానే సంఘమంతా ముందుకు ప్రభు యొక్క జాడల్లో నడుస్తారు. కాబట్టి కొన్ని సందర్భాల్లో కాపరులకు ఈ యొక్క ఆ సంఘం యొక్క ప్రార్థన చాలా అవసరం. ఈరోజు కాపర్లకి ప్రతి ఒక్కరికి కూడా అందరు కూడా ఏం చెప్తారు? గురువుల కోసం ప్రార్థన చేయండి, గురువుల కోసం ప్రార్థన చేయండి అని. ఎందుకు చెప్తారు? మంచి గురువు రావాలి, మంచిగా ప్రార్థన చేయాలి, మంచిగా వాక్యం అందించాలి, సంఘాన్ని అంతా కూడా బలపరిచేటువంటి వ్యక్తులుగా ఉండాలి. అది కేవలం గురువు ఒక్కడు పవిత్రంగా ఉంటే సరిపోదు, గురువుతో పాటు మీరు కూడా కలిసి ప్రార్థన చేయాలి. కాపరి ముందు నడవమన్నాడుగా, ముందు నువ్వు పోయి గుళ్ళో ప్రార్థన చేసుకో, మేము వెనకల్లో వస్తామంటే కనుక వేస్ట్. కాపరి ముందు నడిచినా కూడా కాపరి మాట నువ్వు వింటున్నావా? ఇక్కడ వాక్యం పలుకుతుంది, అదే వాక్యము, కాపరి ముందుగా నడుచును, అవి వాని స్వరము వినును. వినిన తర్వాత ఏమవుతుంది? ఆయనతో ప్రయాణిస్తాయి. కాపరి బాగానే ఉన్నాడు, కానీ కాపరి యొక్క స్వరాన్ని మంద వినలేదనుకో, మళ్ళీ మీరే పప్పులో కాలేసి వేసినట్టు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఇది మన ఇద్దరి బాధ్యత, మనందరి బాధ్యత. ఒక్కరు బాగుండి ఇంకొకరు బాగా బాగుండకపోయినా కూడా అది మనము దేవునికి దూరం అయిపోతున్నాం. కాబట్టి ఈరోజు సంఘం బలపడాలంటే గురువులతో పాటు సంఘం కూడా ఆ గురువు చెప్పినటువంటి మాటల్ని అది క్రీస్తు ప్రభు చెప్పినటువంటి మాటలుగా ఎప్పుడైతే స్వీకరిస్తారో అప్పుడే మన సంఘం బలపడుతుంది. ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవుడు మనందరినీ దీవించునుగాక. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.